ప్రజారక్షణ పర్యవేక్షణలో భాగంగా ప్రజలకు సేవనందించే పోలీసులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు రోజులు నిర్వహిస్తున్న పోలీస్ వేడుకలకు కరీంనగర్ జిల్లా ముస్తాబైంది. అయితే దీనికి సంబంధించి ఏర్పాట్లు అంటే దాదాపు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇరవై జోన్లకు సంబంధించి ఇరవై ఐదు వందల మంది పోలీసు క్రీడాకారులు కూడా ఈ క్రీడలలో పాల్గొన్నారు. అసలు ఎలాంటి క్రీడలు ఈ ఐదు రోజులు జరుగుతున్నాయి, ఈ చివరి రోజులో భాగంగా ఎలాంటి క్రీడలు ఉన్నాయి, ఎంతమంది ఎన్ని జట్లు ఇందులో విజయం సాధించాయి, అసలు ఎలాంటి క్రీడలు జరిగాయి, మనతో పాటు మాట్లాడేందుకు కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి ఉన్నారు. వారితో మాట్లాడారు. Sir, good evening sir. అంటే ఐదు రోజులు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసు క్రీడాకారులకు సంబంధించి కరీంనగర్ జిల్లా ఒక వేదిక అయ్యింది. అంటే ఈ ఐదు ఈ ప్రతిష్టాత్మకంగా కూడా పోలీస్ శాఖ ఈ వేడుకలు నిర్వహిస్తుంది కదా, ఎంతమంది సిబ్బంది ఇందులో పాల్గొంటున్నారు, అంటే పోలీసు క్రీడాకారులు పాల్గొంటున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై జోన్లకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని క్రీడలు నిర్వహిస్తున్నారు, ఎలా నడుస్తుంది?
ఇది నేను ఇనాగరల్ రోజు నుంచే మొత్తం స్టార్ట్ అయింది. టోటల్గా two thousand three hundred sports person Telangana police డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. Total twenty seven events, major ఈవెంట్స్లో competitions పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అథ్లెటిక్స్ చూస్తే all field and track events, అలాగే స్పోర్ట్స్ టీమ్ గేమ్స్లో బాస్కెట్బాల్, ఫుట్బాల్, వాలీబాల్, హాకీ అన్నిట్లో కూడా కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. అలాగే అది కాకుండా వాటర్ స్పోర్ట్స్, అలాగే individual sports, tennis, lawn tennis, badminton, ఇవన్నీ టోటల్ ట్వంటీ సెవెన్ మేజర్ ఈవెంట్స్లో కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు మంచిగా మెడల్ సాధించారు, లేకపోతే రికార్డ్స్ బ్రేక్ చేశారు, సెలెక్ట్ అయితే నేషనల్ లెవెల్లో కూడా మన తెలంగాణ పోలీస్కి రిప్రజెంట్ చేస్తారు.
అంటే పోలీసు శాఖలో విధులు నిర్వర్తించడం అంటే చాలా కత్తి మీద సాము లాంటిది, చాలా ఒత్తిడితో కూడుకున్న పని. అంటే వాళ్ళని ఈ ఒత్తిడి నుంచి దూరం చేసే క్రమంలో ఈ క్రీడలు వేదిక అవుతుందని కూడా ఆ చర్చ కొనసాగుతుంది. అంటే వాళ్ళకి ఒక ఒత్తిడి అంటే ఎప్పుడు ఆ పని చేయడమే కాకుండా, విధులు నిర్వర్తించడమే కాకుండా ఇలాంటి క్రీడల వల్ల కూడా మానసికంగా కొంత స్ట్రెస్ రిలాక్స్ కూడా అవుతుందంటూ కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే దీనికి సంబంధించి మీ సైడ్ నుంచి అంటే భవిష్యత్తులో ఇంకా ఎలాంటి ప్రోత్సాహం ఉంటుంది?
డెఫినెట్లీ ఇది మీరు చెప్పేది కరెక్టే, ఎందుకంటే మాకు చాలా స్ట్రెస్ఫుల్ జాబ్ ఉంటుంది అందరు కూడా. ఇది ఒక మేజర్ రీక్రియేషనల్ ఆపర్చునిటీ అందరు కూడా. ఇది కాకుండా మీరు చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్లో బేసిక్ క్రైటీరియా ఏ ఎవరికైనా కూడా ఫిజికల్ ఫిట్నెస్ పైన ఉంటుంది, ఫిజికల్ ఫిట్నెస్, హెల్త్. బట్ మన డ్యూటీస్ అంతా స్ట్రెస్ఫుల్ ఉంటుంది, టైమింగ్స్ ఉండదు కాబట్టి చాలా వరకు మా ఫిట్నెస్, హెల్త్ కూడా నెగ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలాగా స్పోర్ట్స్ ఈవెంట్స్ పెడితే ఒకటి ఉత్సాహం మామూలుగా టీమ్ స్పిరిట్ది వస్తుంది డెఫినెట్లీ, ఎందుకంటే చాలా అది చాలా ఇంపార్టెంట్ స్పో పోలీస్ డిపార్ట్మెంట్. అదే కాకుండా హెల్త్ పైన ఒక ప్రయారిటీ, ఫిట్నెస్ పైన ఒక ప్రయారిటీ కూడా, అది కూడా అందరికీ ఒక మెసేజ్ వెళ్తుంది. ఈ అంతమంది ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్తో సహా మధ్య మధ్యలో ఎప్పుడో ప్రాక్టీస్ చేసుకొని ఈరోజు కంపీట్ చేస్తున్నారు. అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది క్రీడలు అన్నీ కూడా ఉత్సాహంగా ఆడుతున్నారు అందరు కూడా. ఈరోజు చివరి రోజు కాబట్టి ఆల్మోస్ట్ క్లోజింగ్ ముందు రోజు కాబట్టి ఈరోజు మ్యాక్సిమం అన్ని ఫైనల్స్ కూడా ఈరోజే కంప్లీట్ అయిపోతున్నాయి.
అంటే మొదటి రోజు ప్రారంభ వేడుకల్లో ఇంటెలిజెన్స్ డీజీపీగా వచ్చారు కదా, అంటే చివరి రోజు ఈ వేడుకలకు స్పెషల్ గెస్ట్గా ఎవరు వస్తున్నారు?
Director General of Police Doctor Jitender I P S sir వస్తున్నారు. సో ఆయన క్లోజింగ్ సెరిమనీకి ఆయనే చీఫ్ గెస్ట్ ఉంటారు. క్లోజింగ్ సెరిమనీలో మాకు రిట్రీట్ ఆఫ్ కంటింజెంట్స్, అలాగే మెడల్స్ కూడా, కొన్ని మేజర్ మెడల్ సెరిమనీ కూడా ఉంటుంది ఆ రోజు.
Thank you sir. మొత్తంగా పోలీసులకు మానసిక ఒత్తిడి లేకుండా క్రీడలు ఎంతో దోహదపడుతుంటాయి. అలాంటిది అందుకొరకే ప్రతి ప్రత్యేకంగా ఈ క్రీడా పోటీలను ఏర్పాటు చేస్తున్నాము. పోలీసులు స్ట్రెస్ తగ్గించడానికి కూడా క్రీడలు వేదిక అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది మూడవ స్పోర్ట్స్ మీట్గా కూడా కరీంనగర్ జిల్లా వేదిక అయింది. ఇక్కడ ఈ వేడుకలను జరుపుకోవడం, ఈ స్పోర్ట్స్ నిర్వహించడం కూడా సంతోషంగా ఉందంటూ సిపి అభిషేక్ మహంతి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీకాంత్, my3 channel, karimnagar.